Hello అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో వీడియోస్ కొంచెం లేట్ అవుతున్నాయి కదా, because lots of work అనమాట. హౌస్ షిఫ్టింగ్, యాక్చువల్లీ స్టేటే షిఫ్టింగ్. సో ఎందుకు ఏంటనేది నేను ముందు ముందు చెప్తాను. అండ్ ఇదైతే వచ్చేసి నిన్నటి వ్లాగ్. సో మేము ఇల్లు కోసం, క్యాండీ స్కూల్ కోసం తిరిగి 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 అసలు ఫేస్ అంతా ఫుల్ ట్యాన్ అయిపోయిందనమాట. అలా ఎక్కువగా ట్యాన్ ఉన్నప్పుడు ఏంటంటే నేను ఈ సింపుల్ ఫేస్ మాస్క్ యూజ్ చేస్తాను. శనగపిండి, టొమాటో జ్యూస్, దాంట్లో కొంచెం పాలు ఉంటాయి కదా, అవి మిక్స్ చేసి యూజ్ చేస్తూ ఉంటానన్నమాట. అంత చాలా రిజల్ట్ ఏం రాదు కానీ బెటర్ అయితే అవుతుంది, ఒక లేయర్ అయితే పోతుంది. సో అట్లాగే 2 డేస్కి వన్స్ వేస్తే ఒక 1 వీక్కి 10 డేస్కి అయితే క్లియర్ అయిపోతుంది. అండ్ మార్నింగ్ మామూలుగా టీ టైం కదా, సో టీ తాగేయడానికి రెడీ చేసుకుంటున్నాం అనమాట. మొత్తం ఇంకా ఫేస్ ప్యాక్ వేసేసుకున్నాను. క్యాండీ అయితే ఇంకా నిద్రపోతూ ఉంది, ఇంకా లెగవలేదు. సో ఎర్లీ మార్నింగ్ కొంచెం టైం దొరుకుతుంది కదా, సో దానివల్ల నేను ఇవన్నీ కొంచెం చేసుకోగలుగుతానమాట. ఈ లోపల ఏడుపు వినిపించింది, వెళ్ళి చూస్తే లేచి కూర్చుందనమాట. సో వచ్చేసి ఇంకా తీసుకొచ్చేసాను బయటికి. ఎంత అమాయకంగా క్యూట్గా ఉంటారు కదా పిల్లలు మార్నింగ్ మార్నింగ్ లేచినప్పుడు. సో ఈ చిన్న పిల్లి పిల్ల అయితే రోజు ఇంట్లోకి వెళ్ళడానికి ట్రై చేస్తూ ఉంటుంది. ఇది చూస్తే క్యాండీ భయపడిపోతుంది ఆ పిల్లిని చూస్తే. అండ్ మార్నింగ్ టైం అయితే వ్యూ ఇలా ఉంటుందన్నమాట. ఇప్పుడు టైం వచ్చేసి అరౌండ్ 6:30 to 7 అట్లా అవుతుంది. చాలా బాగుంటుందండి మా ఊర్లో, బాగా పీస్ఫుల్గా చాలా బాగుంటుంది. మనకి ఆంధ్రాలో అయితే చాలా వేడి చాలా ఎక్కువగా ఉంటుంది కదా, సో ఇక్కడ బళ్ళారిలో అంత వేడి ఉండదు. కంపేర్ చేసుకుంటే చాలా తక్కువ వేడిగా ఉంటుంది, ఎండ అంత ఎక్కువగా ఉండదన్నమాట. అండ్ ఇక్కడ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం ఇంకా చపాతీ పిండి కలపడానికి రెడీ చేస్తున్నాను అనమాట. సో పక్కనే క్యాండీకి కూడా కూర్చోపెట్టాను. ఇలా ఒక గ్లాస్ ఇచ్చేసాను, అలా గ్లాసులన్నీ బోలించమని ఇచ్చాను అనమాట. సో తను ఎంగేజ్డ్గా ఉంటుంది. అండ్ చాలామంది నన్ను అడుగుతారు, అక్క పిల్లల్ని ఎలా ఎంగేజ్ చేయాలని. ఏదో ఒకటి ఇప్పుడు సింపుల్, నేనైతే ఇక్కడ గ్లాసెస్ స్టాండ్స్ ఇచ్చాను కదా, సో తను దాంట్లో వేస్తూ ఉంటుంది, అన్నీ తీస్తూ ఉంటారు. సో వాళ్ళ క్రియేటివిటీని అక్కడ వాడుతూ ఉంటారు. వాళ్ళ చేతికి మనం ఏదో ఒకటి ఇవ్వాలి, వాళ్ళకి ఇష్టమైంది ఇస్తే ఇంకా కొంచెం ఎక్కువసేపు ఆడతారు. సో ఇవి చిన్న చిన్న టెక్నిక్స్ అనమాట. ఇవి తెలుసుకుంటే మనం ఏంటంటే స్క్రీన్ టైం లేకుండా చాలా వరకు మనం ఎంగేజ్ చేయొచ్చు. ఏదైనా బాగా ఎక్కువ అర్జెంట్ పని ఉంది, ఏదైనా చేసుకోవాలనుకున్నప్పుడు 10-15 minutes of screen time is completely normal. And make sure that ఆ ఇచ్చే స్క్రీన్ టైం కూడా సంథింగ్ వాల్యుబుల్, అంటే ఏదైనా లెర్నింగ్ వీడియోస్ లేదంటే ఏదన్నా కొంచెం అంటే మరీ గొడవ చేసే వీడియోలు, షార్ట్స్ అయితే అస్సలు చూపించొద్దు. Because span of attention అనేది చాలా తగ్గిపోతుందనమాట. సో ఇక మీరు కొంచెం ఆలోచించుకొని ఒక లెర్నింగ్ వీడియోస్ అయితే బాగుంటుంది. నేనైతే మ్యాక్సిమం డోరా పెడతాను, లేకపోతే లిటిల్ కృష్ణ చూస్తుంది. ఇవి రెండు కాకుండా మాషా అండ్ the bear అని ఉంటుంది, అది చూస్తుంది అనమాట, తనకి ఇష్టం అది. సో ఈ తర్వాత నేనైతే మొత్తం పిండి కలిపేసి ఎప్పటికప్పుడు క్లీన్ చేసేస్తున్నాను. అండ్ కర్రీకి కూడా ప్రిపేర్ చేసేస్తున్నాను. అండ్ మీన్ వైల్ మా అమ్మ బయట అంట్లు కడిగేసి, వాషింగ్ మిషన్కి బట్టలు వేసేసి, బయట అంతా ఊడ్చుకొని క్లీన్ చేసుకొని ఇంకా పూజ చేసుకుంటూ ఉంటుందన్నమాట. అట్లీస్ట్ మేము ఉన్నప్పుడన్నా కొంచెం హెల్ప్ చేస్తాము, కొంచెం తనకి పని తగ్గినట్టుగా అనిపిస్తుంది. అండ్ క్యాండీకి నేను శనగపప్పు ఉంటాయి కదా, అవి బెల్లం ఇచ్చాను. సో పిల్లలకి కుదిరినంత ఎక్కువగా శనగపప్పు ఇస్తూ ఉండండి, చాలా మంచిది. ఎర్లీ ప్యూబర్టీ రాకుండా ఉండడానికి నువ్వులు, శనగలు, బెల్లం ఇట్లాంటివి చాలా బాగుంటాయి. సో రెగ్యులర్గా వాళ్ళ డైట్లో ఇంక్లూడ్ చేయడానికి ట్రై చేస్తూ ఉండండి. అండ్ ఇంకా హౌస్ షిఫ్టింగ్ విషయానికి వస్తే చాలా సడన్గా జరిగిందనమాట. మేము కూడా ఊహించుకోలేదు. ఎందుకంటే మా హస్బెండ్ ఎవ్రీ 2 months ఒకసారి 10 days హైదరాబాద్కి ట్రావెల్ చేయాల్సి ఉంటుందన్నమాట. సో తెనాలిలో పాపని జాయిన్ చేస్తే వెళ్ళి తీసుకొని రాలేరు కదా, ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది వెళ్ళి తీసుకొని రావాలి అంటే. సో నేను వెళ్ళలేను కాబట్టి, అండ్ తను లేకుండా మేము కూడా అన్ని రోజులు అక్కడ ఎవరు లేకుండా ఉండలేం కాబట్టి ఇంకా డెసిషన్ తీసుకున్నాం అనమాట, బళ్ళారి షిఫ్ట్ అయిపోవాలని. సో స్కూల్ చూసుకొని స్కూల్కి నియర్ బై హౌస్ తీసుకోవాలని అనుకున్నాను. అండ్ దాంతోపాటు మా అమ్మ వాళ్ళు కానీ అత్తయ్య వాళ్ళు కానీ నియర్ బైయే ఉంటారు కాబట్టి పాప కూడా ఎప్పుడైనా సరే గ్రాండ్ పేరెంట్స్ని వెళ్ళి విజిట్ చేసి తనకు కూడా వాళ్ళు దగ్గరగా ఉంటారు అనే ఒక ఉద్దేశంతో తీసుకున్నాము. సో ఇవి రెండు కాకుండా అన్ఎక్స్పెక్టెడ్గా ఇంకొక థింగ్ కూడా జరిగింది. అదేంటంటే క్యాండీ స్కూల్లోనే వేకెన్సీస్ ఉన్నాయంట టీచర్గా. నాకు తనని స్కూల్కి పంపిస్తాననే కానీ నాకు భయం భయంగా ఉండేదన్నమాట లోపల, ఎలా చేయాలి, ఎలా వెళ్తుందో, ఎలా వస్తుందో అని. సో జస్ట్ వాళ్ళు వేకెన్సీస్ ఉన్నాయి అని చెప్పారు. సరే అని చెప్పేసి నేను నా యూట్యూబ్ లింక్ షేర్ చేశాను వాళ్ళకి. సో వాళ్ళు నా యాక్టివిటీస్ అన్నీ చేసి మేము ఇలాంటి వాళ్ళ కోసమే వెతుకుతున్నాము అని అన్నారు. ఒక డెమో ఇవ్వమన్నారు. దానికోసం అయితే నేను ఈ బాక్స్ రెడీ చేశాను అనమాట. అంటే the thirsty క్రో ఉంటుంది కదా, అది పిక్చర్స్ లాగా గీసుకొని తర్వాత మ్యాథ్స్కి ఒక యాక్టివిటీ రెడీ చేసుకున్నాను. సో ఇక్కడ చూసాను నేను రెడీ అవ్వడం చూసి క్యాండీ కూడా చక్కగా రెడీ అయిపోయింది. తర్వాత మా నాన్న, మా అమ్మ, క్యాండీ, నేను నలుగురం వెళ్ళామన్నమాట స్కూల్ దగ్గరికి. అండ్ పాపని వీళ్ళిద్దరూ పార్క్లో కూర్చు ఆడిపిస్తూ ఉంటే నేను ఇంకా వెళ్ళి వచ్చాను. అయితే కింద కామెంట్ చేయండి నాకు జాబ్ వచ్చిందా రాలేదా అని. అండ్ హౌస్ కూడా చూసాం కదా, మొన్న పాలు పొంగించే వీడియో పెట్టాను. చాలామంది కంగ్రాచులేషన్స్ చెప్తున్నారు. అదేం ఓన్ హౌస్ కాదండి, జస్ట్ రెంట్కే తీసుకున్నాం అనమాట. But very walkable distance. And happy thing ఏంటంటే చాలా నేనైనా తను లేనప్పుడు, మా హస్బెండ్ లేనప్పుడు నేనైనా వెళ్ళి తీసుకొచ్చి తీసుకొని వదిలిపెట్టి రావచ్చు. అండ్ పీస్ఫుల్ ఏరియా, చాలా మంచి ఏరియా, పార్క్ కూడా ఉంది నియర్ బై. అన్నీ చూసి తీసుకున్నాను అనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ తర్వాత ఇంకా మధ్యాహ్నం ఇంటికి వచ్చేసాము. క్యాండీ పడుకొని లేచాక ప్యాన్ కేక్స్ అడిగింది. సో దానికోసం ప్యాన్ కేక్స్ అయితే రెడీ చేసేసాను. సో మీకు తెలుసు కదా, బనానా, గోధుమ పిండి, కొంచెం జాగ్రీ వేసి కొన్ని మిల్క్ యాడ్ చేసేసి బాగా మిక్సీకి వేసేసి ప్యాన్ కేక్ అయితే వేస్తున్నాను. ఇందులో నేను బేకింగ్ పౌడర్ కానీ బేకింగ్ సోడా కానీ అవి కూడా ఏమీ యాడ్ చేయలేదు. జస్ట్ ఇప్పుడు నేను చెప్పిన 4 ఇంగ్రీడియంట్స్ మాత్రమే వేసానమాట. చాలా బాగుంటుంది టేస్ట్. వీలైనంత ఎక్కువ మనము ఆ సోడాలు గీడాలు అవి కూడా పెట్టకుండా ఉంటే చాలా మంచిదనమాట. అండ్ క్యాండీ బర్త్డే అప్పటి నుంచి కొంచెం జంక్ ఫుడ్ ఎక్కువైపోయిందనమాట. సో నార్మల్ ఫుడ్ తినటం చాలా వరకు తగ్గించేసింది. And she a very picky eater కాబట్టి ఇక జంక్ ఫుడ్ తిన్నప్పుడు ఏమవుతుందంటే పిల్లలు కంపల్సరీ ఇంకా మామూలు ఫుడ్ అంతో ఇంతో తినేది కూడా ఆపేస్తారు. So we were so concern తను చాలా సన్నగా అయిపోతుంది అని. సో ఇక బళ్ళారి వచ్చేసాం కాబట్టి ఇంకా ఇప్పుడు ఒక 2 డేస్ నుంచి తను మంచిగా 3 పూట్ల భోజనం చేసేటట్టు ట్రై చేస్తున్నాను. అండ్ మనం కొన్ని కొన్ని సార్లు ఏంటంటే మనము చేసింది వాళ్ళు తినాల్సి ఉంటుంది. కొన్ని కొన్ని సార్లు ఏంటంటే ఇలాంటి సిచ్యువేషన్స్లో అంటే వాళ్ళు అస్సలు తినడానికి ఇష్టపడతలేదు అన్నప్పుడు ఏంటంటే ఒక్కొక్కసారి వాళ్ళు ఏది అడుగుతారో అది మనం చేసి ఇవ్వడానికి ట్రై చేస్తే మనకి వాళ్ళు కొంచెం తిన్న సాటిస్ఫాక్షన్ ఉంటుంది. Because ఎందుకంటే అలా అని అన్నిసార్లు వాళ్ళు అడిగిందే చేసాము అని అంటే ఇక మనం చేసి పెట్టింది తిన్నప్పుడు ఇంకా జీవితం మొత్తం మనం వాళ్ళ మాట వినాల్సి ఉంటుంది అనమాట. సో చూసారు కదా ఎంత చక్కగా వచ్చిందో, చాలా బాగుందనమాట. సో అలాగే ఒక 2 ప్యాన్ కేక్స్ వేసాను. తను ఒక 1.5 తింటుంది. And I'm happy with it, no problem. ఎంతో కొంత తింటుంది కదా, అసలు ఏమీ తినకపోయినా అనే థాట్ అనమాట. సో ఇక అలా హౌస్ షిఫ్టింగ్ అయితే, హౌస్ షిఫ్టింగ్ అవ్వలేదు, జస్ట్ పాలు పొంగిచ్చేసాం అంతే. మా హస్బెండ్ హైదరాబాద్ నుంచి వచ్చాక ఈ మంత్ ఎండింగ్లో ఇంకా సామాన్లు కూడా షిఫ్ట్ చేసుకోవాలి. బట్ ఈ 10-15 డేస్ నేనైతే అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉంటాను. అండ్ అత్తయ్య వాళ్ళ ఇంటికి కూడా పక్కనే కాబట్టి వెళ్ళొస్తూ ఉంటాము. సో ఇలా అనమాట, ఇలా రొటీన్ స్టార్ట్ అవుతుంది. అండ్ తర్వాత తనకు ప్యాన్ కేక్స్ ఇచ్చేసి నేనైతే ఫ్రూట్స్ తీసుకుంటున్నాను. మీకు ఈ మ్యాంగోస్ గుర్తున్నాయా? నేను మా చెట్టు మ్యాంగోస్ అని చెప్పాను కదా, ఆ మ్యాంగోస్ పండినాయి అనమాట. చాలా టేస్ట్గా ఉంటాయి. ఇంకా అది అయిపోయాక ఇంకా బయట కూర్చొని నేను బట్టలు మడతేస్తుంటే క్యాండీ ఏం చేయాలి ఏం చేయాలి అంటుంది. సో సరే వాటర్ ఫిల్ చేసుకొచ్చి అన్ని చెట్లకు పోయమని చెప్తున్నాను. సో తను ఇంకా మొత్తం వాటర్ అంతా ఫిల్ చేసుకొని వచ్చి చెట్లన్నిటికీ పోస్తుంది అనమాట.
అండ్ ఒక చిన్న సైకిల్ కూడా ఉంది తనకి ఇక్కడ. ఆ సైకిల్ ఇది చూసారు కదా, బ్లూ కలర్ సైకిల్. సో అది వేసుకొని అటు ఇటు ఇటు అటు తిరుగుతూ ఉంటుంది. బాగా ఎంజాయ్ చేస్తుంది. తనకి ఈ ఎన్విరాన్మెంట్ చాలా బాగుండిద్ది, బాగా ఆడుతుంది అనమాట. పిల్లలు ఉండేవాళ్ళు ఇంతకుముందు, బట్ ఇప్పుడంతా సమ్మర్ హాలిడేస్ కదా, పిల్లలందరూ ఎక్కడ ఆంధ్ర వెళ్ళిపోయారనమాట. సో ఇక్కడ ఎవరూ లేరు పెద్దగా. సో ఇక హౌస్ కూడా షిఫ్ట్ అయిపోయాక, సామాన్ అన్నీ కూడా షిఫ్ట్ అయిపోయాక మంచి మంచి వీడియోస్, మంచి వ్లాగ్స్, మంచి షార్ట్స్ వస్తాయి. అండ్ మర్చిపోకుండా కింద కామెంట్ చేయండి నాకు జాబ్ వచ్చిందా రాలేదా అని. అండ్ సో ఇక్కడైతే ఇంకా ఈవినింగ్ పిల్లలు లేరు కాబట్టి కొంచెం క్యాండీ అయితే సైక్లింగ్ అట్లా చేస్తూ అట్లా ఆడుకుంటుందన్నమాట. బాగుంటుంది. అంటే అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటే మనం పుట్టి పెరిగిన ఇల్లు కదా, ఆ వాతావరణం కానీ అది కానీ చాలా బాగా పీస్ఫుల్గా అనిపిస్తుంది. ఎలాంటి టెన్షన్స్ ఉండవు, ఏమీ గుర్తురావు నాకైతే. సో అలా ఇంకా ఈవినింగ్ అయిపోయింది, భోజనం చేసేసాము. ఇక్కడ చూసారా క్యాండీ ఆట ఆడుతుంది, కళ్ళు ఇలా మూసుకొని తెరిచినట్టు. సో అలా ఎంగేజ్ చేస్తూనే ఉంటాం. సో ఈ వ్లాగ్ ఎలా అనిపించింది అని కామెంట్ చేయండి అండ్ లైక్ చేయండి, మర్చిపోకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి వ్లాగ్స్ రిలీజ్ చేస్తాను.